హాయ్ అండి, ఇవాళ నేను కొత్తిమీర తొక్కు చేస్తున్నాను. అంటే నిల్వ పచ్చడి అన్నమాట. ఇదైతే నెల నెల రోజులు నిల్వ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, నాలుగు స్పూన్ల ధనియాలు, ఒక ఇరవై ఎండుమిర్చి వేసి చక్కగా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోండి. ఇక్కడ మీరు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఎండుమిర్చి ఎండుమిరపకాయలు పెంచుకోవచ్చండి. ఈ విధంగా చక్కగా దోరగా వేయించుకొని దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక పావు కప్పు ఆయిల్ వేసేసుకొని మూడు వంతులు కొత్తిమీర, ఒక వంతు పుదీనా వేసి వేయించుకోవాలండి. నేను రెండు కట్టలు కొత్తిమీర తీసుకుంటే ఒక గుప్పెడు పుదీనా ఆకులు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోండి. తేమ అనేది ఉండకూడదనమాట, ఎందుకంటే ఈ పచ్చడి మనకి ఒక నెల రోజులు నిలవ ఉంటుంది. తేమ లేకుండా చూసుకోండి. ఈ విధంగా చక్కగా వేయించేసుకొని ఒక ఐదు నిమిషాలు పట్టింది ఇది వేగటానికి. ఈ విధంగా వేయించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది అదే కడాయిలో ఒక పావు లీటర్ ఆయిల్ తీసుకోవాలండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక గుప్పెడు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ బాగా వేగాలండి. వెల్లుల్లిపాయ ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేసేసి అందులో ఒక యాభై గ్రాముల చింతపండు, నీరు ఎక్కువ పోయకుండా చక్కగా చిక్కగా తీసుకున్న గుజ్జు వేసి ఉడికించుకోవాలండి. ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇక్కడ నూనె తేలుతుంది. ఈ విధంగా నూనె తేలితే మనకి చింతపండు గుజ్జు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ముందుగా చక్కగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఇందులో వేసి బాగా కలపాలండి. మనం కలుపుతుంటేనే అది చక్కగా మెత్తగా అయిపోతుంది. నూనె తేలిపోయిందంటే ఇది ఉడికిపోయినట్టే అన్నమాట. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని చల్లారబెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుంటే నెల రోజులు నిలవ ఉంటుందండి. రైస్లోకి కానీ, టిఫిన్స్లోకి కానీ, చపాతీల్లోకి కానీ అన్నిటిలోకి తినచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.